మాజీ ఎంపీ vivek పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిగా తయారైందా? ఆయన రాజకీయ భవితంపై భవితవ్యంపై నీలినీడలు కమ్ముకున్నాయా? తన నిర్ణయాలే తనను దెబ్బకొట్టాయా? vivek ఏం చేయబోతున్నారు? పార్టీ మారతారా? Let's watch the story.
Peddapalli మాజీ ఎంపీ vivek రాజకీయ భవిష్యత్తు సందిగ్ధంలో పడింది. తన తండ్రి రాజకీయ వారసత్వంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన vivek ఇదివరకే పెద్దపల్లి నుంచి ఎంపీ అయ్యారు. తన సోదరుడు సైతం ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. కాకా ఫ్యామిలీకి రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా మంచి పేరుంది. కాంగ్రెస్లో కాకలు తీరిన నేతలకు కాకా ఓ చుక్కానిలా ఉన్నారు. దేశంలో ఏ నేతకు టిక్కెట్టు కావాలన్నా కాకా చెబితేనే ఇచ్చేంతగా పార్టీలో పేరు సంపాదించారు. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చిన vivek ఇప్పుడు trs పార్టీలోకి వెళ్లారు. అయితే టిక్కెట్టు ఇవ్వకపోవడంతో మోసపోయామని కేసీఆర్ నమ్మించి గొంతుకోశారంటూ తీవ్ర విమర్శలు చేస్తూ ప్రభుత్వ సలహాదారు పదవికి రాజీనామా చేశారు. టీఆర్ఎస్లో ఏడుగురు ఎమ్మెల్యేలు vivek అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించడం, కేసీఆర్ సైతం వివేక్ను కాదని కాంగ్రెస్ నుంచి వచ్చిన నేతకు అదే రోజు పార్టీ టిక్కెట్టు ప్రకటించడం చర్చనీయాంశమైంది. ఇది జీర్ణించుకోలేని vivek trs పార్టీపై ఘాటు విమర్శలు చేశారు. ఆఖరికి పార్టీకి సైతం రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించి కేసీఆర్ తీరుపై బహిరంగ లేఖను విడుదల చేశారు. ఆ తర్వాత కార్యకర్తలతో సమావేశమై పెద్దపల్లి నుంచి బరిలో ఉండేందుకు అభిప్రాయాలు తీసుకున్నారు. అటు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇటు టీఆర్ఎస్లో కొనసాగినప్పుడు వివేక్కు తిరిగే లేకుండా ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో trs అభ్యర్థులకు కాకుండా పక్క పార్టీ వారికి సపోర్ట్ చేశారని సొంత పార్టీ నేతలే కేసీఆర్ వద్ద మొరపెట్టుకున్నారు. తదనంతర పరిణామాల్లో vivek టిక్కెట్టు రాకపోవడమే కాదు, ఏకంగా పార్టీకే దూరమయ్యారు. బీజేపీ లేదా కాంగ్రెస్ లేదంటే ఇండిపెండెంట్గానైనా vivek ఎన్నికల బరిలో ఉండాలని కార్యకర్తలు, ప్రధాన అనుచరులు భావించారు. vivek సైతం తనకు వివిధ పార్టీల నుంచి ఆహ్వానం అందిందని చెప్పినా బరిలో ఉండబోనని ఆఖరి నిమిషంలో నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అప్పటికే బీజేపీ vivek కోసం తీవ్రంగా ప్రయత్నించినా కాంగ్రెస్లో చేరాలని ప్రయత్నాలు సాగినా పోటీలో ఉండలేకపోయారు. అయితే దీనికి సైతం కేసీఆరే కారణమంటూ మరో బాంబు పేల్చారు vivek. ఏదేమైనా vivek పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా మారిందనే అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. కాంగ్రెస్లోనే ఉండి ఉంటే ఓ స్థాయిలో ఉండాల్సిన వ్యక్తి టీఆర్ఎస్లో చేరి ఎటు కాకుండా పోయాడని vivek అనుచరగణం ఆవేదనతో చర్చించుకుంటున్నారు. మొత్తం మీద vivek రాజకీయ భవిష్యత్తు ఏంటనేది సస్పెన్సే.